ఇక ముందు కూడా ఈ బార్ అండ్ బెంచ్ ఒక హెల్దీ రిలేషన్షిప్ అన్నది ఇట్లాగే ముందు కూడా నడుస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడూ చెప్పినట్టే ఈ కొత్త బార్ ప్రెసిడెంట్ గారు జగన్మోహన్ గారు గౌడ్ గారికి నేను చెప్పేది ఏంటంటే, ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఫస్ట్ మనమే డీల్ చేద్దాం, నాతో కాకపోతే అప్పుడు నెక్స్ట్ స్టెప్ తీసుకోండి. అది నేను ప్రతి బార్ ప్రెసిడెంట్కి నా రిక్వెస్ట్ అదే. అండ్ అలాగే ఇవాళ ఇప్పుడు కొత్త ప్రెసిడెంట్ గారికి కూడా నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైనా మనం అమికబుల్గా ఇక్కడే సాల్వ్ చేసుకుందాం మన మధ్య ఏమన్నా ఉంటే. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ నుంచి నా చేయి దాటి, అంటే నేనని కాదు, ఎనీ ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి ఇక్కడ మా చేతి దాటి హైకోర్టు దాకా వెళ్ళింది అనుకోండి, సో అక్కడ నుంచి ఏదన్నా వచ్చే వరకు కూడా మేమేం చేయలేని పరిస్థితుల్లో ఉంటాం. అంటే అది చిన్న ఇష్యూ కావచ్చు, పెద్ద ఇష్యూ కావచ్చు. సో అక్కడ అంత దూరం వెళ్ళకుండా మనం ఇక్కడే ఏదన్నా ఉంటే ఇక్కడే అమికబుల్గా సాల్వ్ చేసుకుందాము. So I wish all the very best to the new team. మొత్తం మెంబర్స్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. And thank you all.
Official machinery. And any which way, once again, I also congratulate the election officer and his Narayan Das Garu also. It was a great election and it was so closely contested. And winning and losing is inevitable in any election, but in our bar, we have seen since over many years, there is no grudge borne by the losing candidate, nor the winning candidate because somebody contested against him. We always move as a team, we always work as a team, and I'm sure this will continue under your period. Thank you one and all.
Bar council సభ్యులు రాజేందర్ రెడ్డి గారు, అట్లాగే పూర్వ అధ్యక్షులు దేవిదాస్ గారు మరియు ఎలక్షన్ ఆఫీసర్లు సుదర్శన్ గారు, పాస్ట్ నారాయణ దాస్ గారు, అలాగే మిగతా మా కార్యవర్గ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ అందరికీ పేరు పేరున మా నూతన కార్యవర్గం తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ప్రతిష్టాత్మకమైన మన నిజామాబాద్ బార్ అసోసియేషన్కి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మీ అందరికీ, న్యాయవాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇది పదవిగా భావించను, ఇది ఒక నా యొక్క బాధ్యతగా భావిస్తాను. నేను ఎల్లవేళలా సర్వీస్ చేయడానికి ముందుంటాను. ఏదైతే న్యాయవాదుల సమస్యలు కానీ, మరి జ్యుడిషియల్ సమస్యలు కానీ.